నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మాదన్నపేట చెరువు ఆయకట్టు రైతులకు పూర్తి స్థాయిలో పంటలకు నీరు అందించేందుకు నర్సంపేట MLA దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్ రావు మాదన్నపేట చెరువులో ఉన్న నీటి సామర్థ్యాన్ని స్థానిక ఈఈ సాల్మన్ రాజు, డిఈ రాంప్రసాద్ గార్లతో ఆయకట్టు రైతులతో కలిసి సందర్శించి అక్కడి నుండే జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో ఫోన్లో మాట్లాడి అక్కడి నుండి నేరుగా కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందించి మాదన్నపేట చెరువు నీటి సామర్థ్యాన్ని వివరించి తక్షణమే రైతులకు సాగునీరు అందించాలని, అవసరమైతే మోటార్ల ద్వారా కూడా నీటిని అందించాలని కోరడం జరిగింది.
తెంపు తేకుండా నీళ్ళు వస్తాయి పూర్తిగా? మళ్ళీ మోటార్ పెట్టినా సాంబార్ కాదు సార్, నీళ్ళు బంద్ అయితే అందుడు బంద్ అవుతుంది. అందుడు బంద్ అయినాక మనకు చెర్ల నీళ్లు బాగానే ఉంటాయి కదా. అంటే మనకు తెంపు తేకుండా నీళ్ళు అయితే వస్తాయి. సరే. అంటే ఈ తెంపు తేకుండా ఇప్పుడు నీళ్లు ఇప్పుడు తెగకుండా నీళ్ళు వస్తాయి పూర్తిగా? మళ్ళీ మోటార్ పెట్టినా సాంబారెడ్డి అంతేనా?
ఇక్కడ నుంచి కట్టమైసమ్మ కాంచి ఇక్కడ వరకు లోతు ఉంటుంది బాగా. ఒక మనిషి మునిగేంత లోతు ఉంటుంది అన్న. ఇది ఓన్లీ ఇట్లా షుగర్ షుగర్ ఈ కట్టపోయింది.
కాదు సార్, ఇంకా ఇప్పుడు ఈ తూముకు నీళ్లు బంద్ అవుతాయి, అందుడు బంద్ అవుతాయి. అందుడు బంద్ అయినాక కూడా చెర్ల నీళ్లు బాగానే ఉంటాయి కదా.
ఇక్కడ ఇట్లుంటాయి, కట్టెంబటే ఉంటాయి.
అంటే మనకు తెంపు తేకుండా నీళ్ళు అయితే వస్తాయి గుంజేసుకుంటే అంటే.
కట్టమైసమ్మ కాంచి ఇక్కడ వరకు ఉంటాయి.
అంటే బాగానే ఇంకేంది మరి. అలాంటప్పుడు మరి చేపలకు కూడా ఇబ్బంది.
కట్టమైసమ్మ కాంచి 4 ఫీట్ల నీళ్ళ కంటే ఎక్కువ ఉంది, పండు ఉంటుంది.
రోజు నీళ్ళు వాళ్ళకు 2 నీళ్ళు పట్టలేదట మరి. అంత ఎక్కువ యారికి ఇట్లా అవుతుంది. అవి కూడా తక్కువ లేవు ఇప్పుడు. వాళ్ళు 2-3 లారీలు వెళ్తాయి అంటారు.
మామ
ఇప్పుడు
పండు మొక్కల బండి ఉంటుంది, పైన నీళ్ళు గింత ఉంటాయి అన్న.
అందరూ
మొత్తానికి
అంతేనా?
ఈ స్టేజ్ మొత్తం ఇక్కడ కట్ట నీళ్ళు పండు ఒక కూడిందన్న బాగా. మనం ఒక మోటార్ ఓన్లీ బడవ వరకు.
ఇప్పుడైతే అయిపోయింది అట్లా. లేదు, ఇంట్లో వచ్చి స్టార్ట్ అయిందా?
సరే నేను మాట్లాడతాను మళ్ళీ.
అంటే వర్షం పడుతుందా కానీ ఇక్కడ అన్నాడు నాతో అయితే సార్ వర్షం చినుకు పడితే మాత్రం నేను స్టార్ట్ చేస్తా అన్నాడు విజయభాస్కర్ సార్ అన్నాడు.
సరే మామ, నేను మాట్లాడతాను.
అవునా? మరి ఇప్పుడు పోసినా కూడా ఇప్పుడు ఒక మోటార్ నడుపుతాము, మరి ఎటు వస్తే నీళ్ళు ఇక్కడికి వస్తలేవు సార్. పాయింట్ ఓకే సార్, అదే ప్రయత్నం మనం చేసాం. అయినా ఫ్లోకి వచ్చి తూములు నుంచి వచ్చే నీళ్ళు ఈ వాగులు భోజనానికి మాట కూడా దాటట్లేదు.
ఏం ఇస్తలేరు.
ఇంకా భోజనానికి మాట వస్తే కష్టమవుతుంది.
మన హైవే రోడ్డు మోటార్లు పెడతాను.
అదే ఇప్పుడు అది తీయాలి.
ఇప్పుడు ఆ కుక్కలన్నీ హైవే రోడ్డు తీసి చూసినాయి అక్కడ.
సమ్మక్క సాగర్లో 400 క్యూసెక్లు వస్తుంది సమ్మక్క సాగర్.
400 వస్తాను ఇంట్లో.
400 టోటల్ ఇన్ఫ్లో 400.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది
ఈ మొన్నటిదాకా 1000 క్యూసెక్లు ఉంది.
అంటే తగ్గింది.
సీజన్ అయిపోయింది.
సార్ ఏమంటారంటే ఇప్పుడు దీని కూడా లేవు, ఇంటెక్ వెల్ నుంచి నేను నడిపి ఇంటెక్లో కూడా లేవు అంటాను.
గేట్ ఓపెన్ చేసి పెట్టారు. ఆ వచ్చింది వచ్చినట్టు గేట్ ఓపెన్ చేసి పెట్టింది.
మరి మన ఇంటెక్లో గుంజొచ్చుగా మనం.
డోర్ బ్యారేజ్ గేట్ తీసి ఓకే సార్, అది ఏమైనా టోటల్ అయితే ఎక్కువ అయితే ఉన్నది గోదావరి.
అయినా సార్ రెండు మోటార్లు స్టార్ట్ చేసినప్పుడు రావడం ముందు దానికి వస్తుంది. ఇప్పుడు వచ్చి ఈ 40 రోజుల ప్రయాసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీకు బాగా పడుతుంది. ఏం సాంబరెడ్డి గారు, ఇక అది
చాలా ఇప్పుడు దగ్గర నెల 40
తిరిగినా ఏం చేసినా ఈ వాగు మీద నల్లా ఆధారపడ్డ పంటలనే మనం బతికి. సార్ సార్ నమస్తే సార్, నమస్తే సార్.
బాగా.
ఒక్క అర్ధ గంట సార్, నేనైతే ఓకే సార్. పై రీచ్ల అప్ రీచ్లు ఎక్కడ పడ్డా కూడా గోదావరి మీద, గోదావరి కనుక సాగితే నేను రెండు మోటార్లు స్టార్ట్ చేస్తాను సార్. ఆ గోదావరిలో ఆయన ఇంటెక్ వేలో స్టార్ట్ అయ్యి భీంగనపూర్ రామపల్లి పోతే, రామపల్లి కూడా ఏంటంటే వాళ్ళకి ఆయకట్ట ఎక్సెల్ ఆయకట్ట ఉందంటారు. తర్వాత వాటర్కు మిషన్ భగీరథ వాడే ఆ స్కీమ్ కూడా దాని మీద డిపెండింగ్ అన్నట్టు. గవర్నమెంట్ సీరియస్గా ఏంటంటే ఇప్పుడు వీళ్ళ నుండి పరిధి కూడా తీసి ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ ఈ ఇరిగేషన్ సెక్రటరీ పరిధిలోకి వాటర్ లెవెల్స్ పోయినాయి. అవి ఇంతకుముందు వీళ్ళు మనకు నీళ్ళు ఇచ్చేది, ఇప్పుడు మా పరిధిలో కూడా లేదు సార్, కన్వీన్ చేయాలంటే సార్ ఏమన్నారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో చెప్పించుకున్నా కూడా ఏమైనా ప్రయోజనం ఉందా అని అడిగిండు ఎమ్మెల్యే గారు. సార్ ఇదే పరిస్థితి కానీ వారితో చెప్పించిన పనికి అయితే ప్రయోజనం జరగకపోస్తారు అని అడిగి, జరగనప్పుడు ఏం చేయాలంటే అప్పుడు చెప్పినాను సార్. ఆ వారికి ఒక మాట ఏమి ఇచ్చిందంటే ఆ మధ్యలో 3 రోజుల కింద ఈ మబ్బులు పడి వానలు వస్తున్న వాతావరణం ఉంది కదా సార్, ఎక్కడ పడ్డా ఈడ కాదు పైన ఎక్కడ పడ్డా నేను మోటార్ స్టార్ట్ చేస్తాను సార్, వితౌట్ పై ఆఫీసర్ ఇన్ఫర్మేషన్ స్టార్ట్ చేసి మీకు చెప్తా అన్నాడు. అట్లేమన్నా మన స్కోప్ వచ్చినా కానీ అది ఇక మనం ఈడేమన్నా చేసుకోవాల్సిందే సార్. ప్రజెంట్ ఒక మోటార్లు మనకు మన డిపార్ట్మెంట్ పరంగా చూడాలంటే ఎట్లా సార్, ట్రాక్టర్లే కాకుండా మన దగ్గర డిపార్ట్మెంట్ పోకపోతే ఎట్లా కదా లీక్ చేసేది పెద్ద మోటార్ అంటే ప్రాజెక్టులకు పెట్టేటి, కెనాల్స్ కాలువలకు పెట్టేటి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.